నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్లో అధ్యయనోత్సవ ధనుర్మాస మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారిచే తిరుప్పావై ప్రవచనాల్లో భాగంగా భక్తులు రెండవ పాశురాన్ని పఠించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, కౌన్సిలర్ చీదర్ల సత్యవతి శ్రీనివాస్ తదితరులు కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ ధనుర్మాస ఉత్సవాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
దుఃఖం సుఖం అంటూ రెండు రకాలు ఉండవు. పరమాత్మకు చెందింది ఏదైనా మంచిదే, ఏది కూడా మనకు దుఃఖాన్ని ఇవ్వదు. పరమాత్మకు సంబంధించిన జ్ఞానం ఏదైనా కూడా ఆనందాన్నే పంచుతుంది. అలా లోకంలో చూడండి, పరమాత్మ విషయంగా కాకుండా మిగిలినవి ఏవి తీసుకున్నా సుఖ దుఃఖాలు సమ్మిళితంగా ఉంటాయి. కానీ పరమాత్మకు సంబంధించింది ఏదైనా సరే ఆనందాన్నే ఇస్తుంది. అటువంటి ఆ యొక్క వైభవాన్ని ఈ రోజు రెండో పాసురంలో తెలుపుతుంది మన గోదమ్మ నియమాల రూపంలో. మరొకసారి పాసురాన్ని సేవించుకుందాం. வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிருசைகள் கேளீரோ, பாற்கடலுள் பையத்து என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டெழுதோம் மலரட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதும் ஐயமும் பிச்சையும் மாந்தரையும் கை காட்டி உயுமாரெண்ணி உணர்ந்தேலோர் எம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇది రెండవ పాసురం, అవునా? మరి ఈ పాసురంలో ముందుగా గోదమ్మ ఏమంటుంది? వయత్తు வாழ்వీర్హాళ్ అంది. వయత్తు అంటే ఈ భూమి మీద, வாழ்వీర్హాళ్ ఆనందించడానికి వచ్చినటువంటి వారలారా, భూమి మీద పుట్టి కూడా ఆనందించేటువంటి వారలారా అంటూ ప్రత్యేకించి చెప్పింది. ముందు పాసురంలో తిరువాయిపాడిలో రేపల్లెలో ఉన్నటువంటి వాళ్ళనే చెప్పింది కదా. మార్గళి తింగల్ మది నిరైందనన్నాళ నీరాడ పోదువిన్ పోదుమినో నీరేయీర్ అంటే తిరువాయిపాడి అంటూ తిరువాయిపాడిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ రమ్మనమంది గోదమ్మ. ఈ రోజు పాసురంలో భూమి మీద ఉజ్జీవించాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా అంటూ ఆనందించేటువంటి వారులారా అంది. అంటే భూమి మీద ఉండే వాళ్ళందరూ ఆనందిస్తారండి? సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్లు ఇంత పిల్లవాడి నుంచి ముదిమి వయసు కలిగినటువంటి వారి దాకా కూడా ఎవరిని కదిలించినా కష్టాలే కష్టాలు, అవునా? ఆనందం ఏమైనా ఉంటుందా? ఆనందం ఎలాంటిది? భూమి మీద ఎడారిలో ఒయాసిస్ లాంటిది, అవునా? అనిపిస్తుంది ఆనందంగా కాసేపే. కొత్త చీర కట్టుకుంటే ఆనందం ఎంతసేపు ఉంటుంది?
కాసేపు మార్కెట్లోకి మళ్ళీ సంక్రాంతి అనగానే కొత్త రకం రిలీజ్ చేస్తాడు. మనం కట్టుకునే చీర పాతదైపోతుంది, మళ్ళీ మార్కెట్లో వచ్చిన కొత్త చీర కావాలనిపిస్తుంది. కాబట్టి ఈ ఆనందాలన్నీ కూడా తాత్కాలికం. అలాంటిది ఈ భూమి మీద ఆనందించేటువంటి వారులారా అని గోదమ్మ ఎందుకన్నది అంటే చూడండి, పరమపదంలో స్వామి ఏం చేసుకుంటాడా? నిన్న చెప్పుకున్నాం కదా నారాయణనే అని. ఆ పరమపదనాథుడు వైకుంఠ నారాయణుడుగా ఆ పరమపదంలో పరత్వం అనే ఒక్క గుణాన్ని మాత్రమే చూపిస్తాడు. ఆయనకు అనేక కళ్యాణ గుణాలు ఉన్నాయి. సముద్రంలో ఎన్ని నీటి బొట్లు ఉన్నాయో ఎలా లెక్కించలేమో, అలాగే ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో ఎలా లెక్కించలేమో, ఇక్కడ ఎన్ని దోమలున్నాయో ఎలా లెక్కించలేమో, మనలో ఎన్ని దుర్గుణాలు ఉన్నాయో ఎలా లెక్కించలేమో, అలాగే పరమాత్మలో ఎన్ని కళ్యాణ గుణాలు ఉన్నాయో అన్ని లెక్కించలేము. అన్ని గుణాలు ఉన్నాయి. అయితే పరత్వం ఒక్కటే అక్కడ ప్రకాశిస్తూ ఉంటుంది. ఎందుకు? ఇప్పుడు చూడండి, ఆయనలో వాత్సల్యం అంటే ఎదుటి వ్యక్తి యొక్క దోషాలను కూడా భోగ్యంగా స్వీకరించడం. ఇది ఎప్పుడు ప్రకాశిస్తుంది? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే కదా. కానీ పరమపదంలో ఉండే నిత్య సూర్యుడు, ముక్త పురుషులు ఆయన చెప్పినట్లు వినేటువంటి మంచి బిడ్డలు లాంటి వారు, పెద్ద బిడ్డలు లాంటి వారు. చిన్న బిడ్డలు ఎప్పుడు కూడా అల్లరి చేస్తూ ఉంటారు, అవునా? మాట వినరు. ఇది చెయ్యొద్దురా అంటే అదే చేస్తాడు పిల్లవాడు. నువ్వు పెద్ద చిన్న ఇంట్లో? పెద్ద. పెద్ద బిడ్డ అంటే ఇదిగో చేతులు కట్టుకుని కూర్చుంటారు మంచి బిడ్డలాగా, అవునా? చిన్నపిల్లలు ఎప్పుడు మాట వినరు. పరమపదంలో ఉండే వాళ్ళంతా పెద్ద బిడ్డలు లాంటి వారట, చెప్పిన మాట వింటారు. వాళ్ళు తప్పులే చేయరు, ఎప్పుడు స్వామినే చూస్తూ ఉంటారు, స్వామికే సేవ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉంటారు చూసారు భూమి మీద, మనందరం ఎలాంటి వాళ్ళం? చిన్న బిడ్డలు లాంటి వాళ్ళం. ఇది చెయ్యొద్దర్రా అంటే అదే చేస్తాం, ఇది చెయ్యండర్రా అంటే అది మాత్రం చేయకుండా మిగతా అవన్నీ చేస్తాం, అవునా? అలాంటి మన మీద మన తప్పుల్ని కూడా సరిదిద్దడానికి ఆయన యొక్క వాత్సల్యం అనే గుణాన్ని చూపిస్తాడు. అంత గొప్పవాడు ఏమాత్రం కూడా ఉచ్చనీచాలు చూడకుండా మనలాంటి తక్కువ వాళ్ళతో కలిసిపోవడానికి కృష్ణుడులాగా వచ్చి అవతరించి చల్లులు ఆరగించాడు తోటి గోపబాలులతో, అవునా? అంటే అదేంటి? సౌలభ్యము, సౌశీల్యము కదా. మరి అలాగే స్వామిత్వం మనందరినీ రక్షించడానికి గాను ఇక్కడ ఏం చేస్తున్నాడు స్వామి? ఎన్ని అవతారాల్లోనూ ఆర్చామూర్తిగాను ఇన్ని రకాలుగాను. అంటే ఆయనలో ఉండే వాత్సల్య, స్వామిత్వ, సౌశీల్య, సౌలభ్య, జ్ఞాన శక్తి ఇత్యాది అనంత కళ్యాణ గుణాలన్నీ కూడా ఇక్కడ ప్రకాశిస్తాయి. పైన పరమపదంలోనూ పగటి పూట ట్యూబ్ లైట్ లాంటిది. పగటి పూట ట్యూబ్ లైట్ ఏమన్నా పనికొస్తుందా? అదే రాత్రిపూట చిన్న బుడ్డి దీపం పెట్టినా ఎంతో వెలుతురు వస్తుంది, అవునా? ఇదేమిటి ఈ లోకం? ఇరులు ధర్మాజ్ఞానం, అజ్ఞానం అనే అంధకారంతో కూడుకున్నటువంటి ఈ భూమి మీద ఆ స్వామి యొక్క కళ్యాణ గుణాలు నిరంతరం ప్రకాశిస్తూ ఉంటాయి, అవునా? మనం చేసిన తప్పుల్ని క్షమించడానికి, మనల్ని రక్షించడానికి ఇలా ఆయన గుణాలన్నీ ప్రకాశిస్తూ ఉంటాయి. అలా ప్రకాశించేటువంటి లోకం కాబట్టి ఈ భూమి చాలా గొప్పది.
అని అర్థం చేసుకోవచ్చుగా. అది కాక కృష్ణయ్య అవతరించినటువంటి కాలంలో ఉన్నారు వీళ్ళు గోపికమ్మలు, కాబట్టి వాళ్ళ అదృష్టమేగా. అంటే ఇప్పుడు చూడండి, పైన పరమపదంలోట పరమాత్మకి ధూపం వేస్తున్నారట నిత్యసూరుడు ముక్త పురుషులు. ఆ ధూపం వేసే సమయంలో ఆ స్వామి అది మొత్తం పరచుకుపోయేటప్పటికి వాళ్ళ కళ్ళు కనిపించలా. ఆ క్షణంలో ఆయనకి బోర్ కొట్టేసింది. ఎంతసేపు ఆయన గురించి పొగిడేటువంటి వాళ్ళే, ఆయనకి ఒక గుణం చూపించడానికి లేదు, ఆయనలాగే మంచి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా. ఇంకా ఆయనకి ఒక క్షణం విరక్తి పుట్టిపోయి శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే రమయ రమమాణాయ వెంకటేశాయ మంగళ రోజు సేవిస్తున్నామా. అక్కడ విరక్తుడై స్వామి ఈ లోకంలోకి వచ్చాట. ఎలా వచ్చాడు? కృష్ణయ్యగా అవతరించాడు. ఎక్కడ అవతరించాడు? రేపల్లెలో అవతరించాడు. అందుకోసం మళ్ళీ అక్కడ ధూపం అంతా కూడా ఇలా తొలగిపోయే లోపు పైకి వెళ్ళిపోయాట. అదేంటంటే ఆయన ఇక్కడ వందేళ్ళు ఉన్నాడు కదండి అంటే, మనకి ఒక సంవత్సరం వాళ్ళకి ఒక గడియ కూడా ఉండదేమో. కాబట్టి ఆయన ఈ భూమి మీద ఉన్న వంద సంవత్సరాలు వాళ్ళకి ఒక క్షణమేమో. ఆ క్షణకాలంలో ఆ ధూపం అంతా ఇలా వెళ్ళిపోయేలోపు ఆయన తిరిగి చేరుకున్నాడు పరమపదానికి శ్రీకృష్ణ పరమాత్మ. అలా ఈ లోకంలోకి వచ్చాడా? మరి కృష్ణయ్య వచ్చినప్పుడు అక్కడ లేనట్లేగా. అక్కడ లేనప్పుడు ఆయన ఎక్కడుంటే అక్కడే కదా ఆనందం. కృష్ణ అంటే ఏంటి? అపరిమితమైన ఆనందం. కృ అంటే నిరతిశయమైన, అపరిమితమైన, అణ అంటే ఆనందం, కృష్ణ అంటే అపరిమితమైన ఆనందం. మరి అలాంటి ఆ స్వామి ఆనందాన్ని కలిగించేటువంటి స్వామి అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ ఆనందం ఉంటుందా, అక్కడ ఉంటుందా? అయోధ్యను విడిచిపెట్టి రామచంద్రమూర్తి అడవులకు వెళ్ళినప్పుడు అయోధ్యలో ఉన్న ప్రజలంతా కూడా విలవిలలాడిపోయారట. అలా ఉంటుంది పరమపదంలో వాళ్ళ పరిస్థితి. ఇక్కడున్న వాళ్ళ పరిస్థితి ఆనందమేగా. మరి వయత్తు వాళ్వీర్గాలంటే ఈ భూమి మీద ఆనందించేటువంటి వారలారా అంటలో గోదాదేవి అంత తప్పుందా? లేదుగా. కృష్ణయ్య ఉన్న కాలంలో పుట్టారు. అది కూడా కృష్ణయ్య చేత స్వీకరింపబడడానికి తగినట్లుగా వయస్సు కలిగి ఉన్నారు, ఆడపిల్లలై ఉన్నారు. అందుకని ఇక్కడ ఉండేటువంటి ఆ గోపీ మార్గల్ అంటే గోపికలను ఉద్దేశించి చెప్తున్నారు గోదమ్మ. అర్థమైందా? ఇప్పుడు ఆయన రేపల్లెలో ఉంటే వీళ్ళు ఇంకెక్కడో అయోధ్యలోనో ఎక్కడో ఉంటే ఉపయోగం ఉంటుందా? లేదు. ఆయన ఉన్న చోట ఉండాలి. ఆయన స్వీకరించదగినటువంటి వయస్సు కలిగిన వారై ఉండాలి. ఆయన స్వీకరించడానికి తగినట్లుగా ఆడపిల్లలై ఉండాలి. అలా వీళ్ళందరూ కూడా ఆ లక్షణాలు కలిగి ఉన్నవారేగా. అందుకని వయత్తు వాడు వీర్హాళ్ అంటే గోదమ్మ ముందుగా ఈ పాసురంలో అంటే ఈ భూమి మీద ఆనందించటానికి చక్కగా వేంచేసి ఉన్నటువంటి వారలారా. అందుకని స్వామి ఎక్కడుంటే అక్కడే ఆనందం కదండి. తోడు అవనై ఎల్లా తొయా, ఆయనకి మాత్రం ఈ భుజములు ఉన్నందుకు ఆయనకే చేతులు జోడించి నమస్కరిస్తాము, వేరెవ్వరికీ నమస్కరించము. కృష్ణయ్యకే శరణాగతి చేసిన వాడు, కృష్ణయ్యే రక్షణ అనుకున్నటువంటి వాడు. కృష్ణలో వినండి అని అంటుంది. ఎందుకు వినమని చెప్తుంది గోదమ్మ? వాళ్ళందరూ ఆహా కృష్ణయ్యని కలుసుకోబోతున్నాం మనం ఎప్పుడైనా, విని కూడా పడుకున్నావా, వినవేమిటి, ఇలా వస్తుంటాయి. నోరున్నందుకు స్వామి నామం చెప్పాలి, చెవులున్నందుకు ఆయన వైభవం వినాలి. అలా ఆ స్వామి యొక్క వైభవమే వైభవం. అలాంటి ఆ స్వామి వైభవాన్ని చూసి మరి దృష్టి తగులుతుందేమో కదా, అందుకే ఉందా అండి? ఏమో తల్లి దృష్టి ఇంకా ప్రమాదమట, అందుకని తన దృష్టి కూడా పడకూడదని పాడుతుంది. అందుకోసమే ఎటువంటి దృష్టి దోషం తగలకూడదని పల్లాండు పాడాలి, ఆయన కీర్తించాలి. ఆయన వాళ్ళు పాడుతూనే ఉండాలి. ఏం పాడాలి? సినిమా పాటల? అదేంటి ఆ పాటలు కాదు, నాకు రావు ఆ పాటలు, అందుకని సైడ్ ఒకటి చేశాను. ఆ పాటలు కాదు పాడవలసింది, ఏం పాటలు పాడాలి? స్వామి పాదాలను కీర్తించాలి, ఆయన నామాన్ని చెప్పాలి అని చెప్పారు.
శ్రీరంగేశాయ మంగళం శ్రీరంగాయ కళ్యాణ
కమలాకృతకస్తూరీ గర్దమాంగిరవక్షసే యాదవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం జగన్నాథాయ మంగళం.
స్వోచ్ఛిష్టమాయికా బంధగంధమంజల విష్ణవే
విశ్వచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.
శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణితరే తటే
శ్రీకింకిణీ మూలధామ్నే శఠగోపాయ మంగళం.
శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేద్విసాత్వికైः విదర్యాయ మహాప్రాజ్ఞైర్భామయే
శేషాంశాయాస్తు మంగళం.
మంగళాశాసనపరైరాచార్య పురోగమైः సర్వైశ్చ పూర్వైరాచార్యైः
సత్కృతాస్తు మంగళం.
ఓం తద్విష్ణో పరం పరమం సదా పశ్యంతి సూరయః
దివేవ చక్షురాతదం
తద్విప్రాసో విపన్యవో జాగర్వాం సస్సమింద్రతే
విష్ణోర్యత్పారమం పదం
పర్యా
దేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. నామార్చైవ
அக்கலிங்காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
சிறுகாலே தன்னச்சே வித்து பத்தாமரணியே போய் அணிபுதுவை வங்கமலர் தன்மறையர் பட்டரவிதான் கோத சொன்னார்.
செங்கட்டமேவாது செல்வன் திருமகத்த செல்வத் திருமாலால்
நாமும் நம் பாவைக்கு
நாமம் அம்பாவைக்கு செய்யும் இசைகள் கேளீரோ
செய்யும் இசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்துயின்ன பரமன் அடிபாடி நெய்யொன்னு பாலொன்னு மலரிட்டும் சென்னாதோ ஐயமும் பிச்சையும் ஆந்தனையும் பாராஜ்யம் ஸ்வம் ஸ்ருதிசதசித்தமத்யாபயந்தே சோதிஷ்டாயாம் யாவலாகிருத்ய புங்க்தே கோதாதஸ்யை நம இதமிதம் பூய
திருவாடிப்பூரத்து
பெண்பிள்ளை வாழிய பெரும்புதூர் மாமுனிக்கு பிள்ளானால் வாழிய ஒரு நாள்
பற்று மூன்று
உயரங்கட்டி கன்னி உகந்தளித்தாள் வாழிய மறுவாரம் திருவெள்ளி வளநாடு வாழிய வன்புதுவை நகர் கோதை ஸ்ரீரங்கதாமாயிரி
யாரஸ்தனயாத்மதுர்விஹரணஸ்தன்யே
கோதாதேவி கதம் த்வமன்யசுலபா சாதாரண दृष्टेन सर्वात्मना
ప్రోక్తం సస్య
माल्यामोदसमेधितात्मविभा गोदामदानास्तुमः सोच्चिष्टमालिकाबन्धगन्धगन्धविष्णवे नगरे श्रेयानभोगीन्द्रेशमनिश्यामलरुचिम् उपासीनः प्रवसन् मधुमदनारायण हरे मुरारे गोविन्दे
రంగదామః.
गिरिं साक्षात् सिंहासनौ
శ్రీపూర్ణం పురుషోత్తమం చ బదరీ నారాయణం
నారాయణం మయి విసమాన్ శ్రేయసే మేస్తు భూయసే శ్రీమతే రమ్యదామాతమునీంద్రాయ మహా.
నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, నందన గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీ జనప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వరాహ నరసింహ గోవింద.
ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం. మాల కట్టరే అరుల మాల కట్టరే.